Welcome to U F J Coaching Centre Nalgonda. So territorial army recruitment గురించి ఎవరైతే వెయిట్ చేస్తున్నారో, సో వెయిట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా గుడ్ న్యూస్ అని చెప్పుకోవచ్చు. అండ్ ఈ యొక్క ఇన్ఫర్మేషన్ ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కి కూడా షేర్ చేయండి, వాళ్ళు కూడా ట్రై చేస్తారు. అండ్ మంచిగా త్వరగా గెటిన్ కావడానికి ఇది ఒక బెస్ట్ ఆపర్చునిటీ. అయితే లాస్ట్ రిక్రూట్మెంట్ లో వచ్చేసి మనకి ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేయకుండా సడన్ గా వచ్చినటువంటి రిక్రూట్మెంట్ కి మనం ముందుగా రెడీగా లేము. సో ఎవరైతే గ్రౌండ్ మంచిగా ప్రాక్టీస్ చేసుకున్న వాళ్ళకి మనకి గెటిన్ అయిపోయారు వాళ్ళు, సో జాబ్ వచ్చేసింది వాళ్ళకి. సో ఈసారి మనం ఏం చేయాలంటే మన తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రతి ఒక్క స్టూడెంట్కి నేను ఏం చెప్తున్నానంటే, మీరు రన్నింగ్ లో తోపు అయితే, నువ్వు రన్నింగ్ లో ఎక్స్పర్ట్ అయితే, నువ్వు ఇప్పటి నుంచే ఇంకొంచెం ఫోకస్ చేస్తే ఒక ఫైవ్ మినిట్స్ లో నువ్వు రన్నింగ్ కొట్టగలిగితే నిన్ను మించిన ఉండడు. ఇంకా టెరిటోరియల్ ఆర్మీలో పద్దెనిమిది సంవత్సరాల నుండి ఐదు సంవత్సరాల వరకు మనకు అవకాశం ఉండడం జరిగింది. సో ఏజ్ బట్టి మనకి ఇక్కడ సెలెక్షన్స్ కూడా చేస్తారు. అంటే టైం అనేది మనకి వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ ఉంటుంది కదా, అక్కడ కాస్త వేరియేషన్ వస్తుంది. సో మనకి టెన్త్ పాస్ అయిన ప్రతి ఒక్క మేల్ క్యాండిడేట్స్ కి TAA ArmyNotication అనేది జూన్ లో రాబోతుంది. సో మనకు వచ్చినటువంటి ప్రజెంట్ డేటా న్యూస్ ప్రకారం చెప్తున్నాను, జూన్ సిక్స్త్ నుంచి ట్వంటీ ఫిఫ్త్ మధ్యలో అని చెప్పడం జరుగుతుంది. సో మనకి మ్యాక్సిమం ఆ జూన్ నుంచి మనకైతే కండక్ట్ చేసే ఛాన్స్ అయితే ఉంది. ఇంత ముందుకు మనకంటే ఇన్ఫర్మేషన్ లేదు, ఆల్మోస్ట్ ఒక ఫైవ్ ఇయర్స్ తర్వాత నుంచి వచ్చింది మొన్న. బట్ ఇప్పుడు ఇన్ఫర్మేషన్ ముందుగానే చెప్తున్నాను కాబట్టి మీరు ఇప్పటి నుంచి ప్రాక్టీస్ చేయండి. ఫైవ్ మినిట్స్లో రన్నింగ్ కొట్టగలిగే వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు మాత్రం ఫోకస్ చేయండి. నాకు సిక్స్ మినిట్స్ పడుతుంది, సెవెన్ మినిట్స్ పడుతుంది అని అంటే దానికి ఏం చేయలేము. అండ్ ఇప్పుడు ఎవరైతే ఆర్మీకి ప్రిపేర్ అవుతున్నారో సో ఆర్మీ సిలబస్సే ఉంటుంది దీనికి కూడా. సో ఇప్పటి నుంచి రిటర్న్ పైన ఫోకస్ చేయాల్సి ఉంటుంది. రిటర్న్ ప్లస్ గ్రౌండ్ రెండింటి పైన ఫోకస్ చేయాలి. ఎందుకంటే రిటర్న్కి మనకి టైం ఇవ్వట్లేదు, జస్ట్ ఫార్టీ డేస్ ఇచ్చారు. మనం మన ఫార్టీ డేస్లోనే మనకి యూఎఫ్జే కోచింగ్ సెంటర్ ద్వారా సిక్స్ మెంబర్స్ ఆఫ్లైన్ కోచింగ్కి వస్తే అందులో ఫోర్ మెంబర్స్కి జాబ్ వచ్చింది. సో అమేజింగ్ రిజల్ట్ అది అన్నట్టు. సో ఎప్పుడైతే మీరు ఇప్పుడు ఇన్ఫర్మేషన్ తెలుసుకున్నారో, తెలుసుకున్న ఈ రోజు నుంచే మీరు ఒక గోల్ డిసైడ్ అవ్వండి. సో మనకి ట్వంటీ వన్ ఇయర్స్ దాటైపోయింది, నేను ఆర్మీలో చేరలేను అని ఇంట్రెస్ట్ ఉన్న క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో మీరు ఈ యొక్క టీఏకి మీరైతే ట్రై చేసుకోవచ్చు. అండ్ టెరిటోరియల్ ఆర్మీకి సంబంధించినటువంటి స్పెషల్ కోచింగ్ మనకి యూఎఫ్జే ఆఫ్లైన్ కోచింగ్ సెంటర్ నల్గొండలో ఉండడం జరిగింది. ఆన్లైన్ క్లాసెస్ కావాలి అని అనుకుంటే మీరు యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో కూడా తీసుకోవచ్చు. సో లేట్ చేయకుండా డీటెయిల్స్ కూడా తెలుసుకుందాం.
మనకి టెరిటోరియల్ ఆర్మీ వచ్చేసి మనకి సోల్జర్ జీడీ అయితే ఉంటుంది. ఈ జీడీ వచ్చేసి మినిమం మనకి ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు మనకు అవకాశం ఉంది. And one sixty six centimeters height ఉండాలి, ఫార్టీ ఎయిట్ కేజెస్ వెయిట్ ఉండాలి, సెవెంటీ సెవెన్ సెంటీమీటర్స్ నుండి చెస్ట్ అనేది ఫైవ్ సెంటీమీటర్స్ అనేది బ్రీతింగ్ పీల్చి ఎక్స్పాండ్ అయితే అవ్వాల్సి ఉంటుంది. మనకి ఓవరాల్గా ఫార్టీ పర్సెంటేజ్ ఫైవ్ మార్క్స్ అనేది మనకి ఓవరాల్గా ఉండాలి టెన్త్లో. అండ్ థర్టీ త్రీ పర్సెంటేజ్ అనేది సబ్జెక్ట్ వైజ్గా ఉండాలి అని క్లియర్గా గుర్తుపెట్టుకోండి. అండ్ ఇందులో క్లర్క్ కూడా ఉంటుంది, మనం ఆప్షన్ అయితే చూస్ చేసుకోవాల్సి ఉంటుంది అన్నట్టు. రన్నింగ్ మనం క్వాలిఫై అయిన తర్వాత. సేమ్ ఇది కూడా మనకి హైట్, వెయిట్, చెస్ట్ ఇవన్నీ కూడా అలానే ఉంటుంది. అండ్ ఇక్కడ ఓవరాల్గా వచ్చేసి మనము సబ్జెక్ట్ వైజ్గా సిక్స్టీ పర్సెంటేజ్ అయితే మనం పాస్ అయి ఉండాలి ఇంటర్మీడియట్లో. అండ్ అదేవిధంగా and each and every subject వచ్చేసి ఫిఫ్టీ పర్సెంట్తో మనమైతే పాస్ అవ్వాల్సి ఉంటుంది అన్నట్టు. అది ఒకసారి మీరు గమనించాల్సి ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇందులోనే మనకి ట్రేడ్స్మెన్ కూడా ఉంటుంది. సేమ్ ఇది జీడీకి ఎలా ఉంటుందో అలానే ఉంటుంది. బట్ ఓవరాల్గా పర్సంటేజ్ ఉండదు, సబ్జెక్ట్ వైజ్ పర్సంటేజ్ అయితే థర్టీ త్రీ పర్సెంటేజ్ తీసుకుంటారు. అండ్ ఇక్కడ ఏజ్ లిమిట్ అనేది ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ మధ్యలో అయితే ఉండాల్సి ఉంటుంది. ఇది ఒకసారి మనం గమనించాల్సి ఉంటుంది అన్నట్టు. ఓకేనా? సెలక్షన్ ప్రొసీజర్ వచ్చేసి ఎలా ఉంటుంది అంటే ఫస్ట్ వీళ్ళకి ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ చేస్తారు, హైట్, వెయిట్, చెస్ట్. ఆ తర్వాత ఈవెంట్స్ కండక్ట్ చేస్తారు అన్నట్టు. అది పాస్ అయిపోయిన తర్వాతకి మనకి ట్రేడ్, ఒకవేళ ట్రేడ్స్ ఏమైనా ఉంటే దానికి సంబంధించినటువంటి ట్రేడ్ టెస్ట్ చేస్తారు అన్నట్టు. అది మనకి ఈవెంట్స్ క్వాలిఫై అయితే మెడికల్ టెస్ట్ ఉంటుంది, తర్వాత రిటన్ ఎగ్జామినేషన్ ఉంటుంది, తర్వాత డాక్యుమెంట్ వెరిఫికేషన్ అయితే ఉంటుంది అన్నట్టు. ఇది ఒకసారి మీరు గమనించండి. మనకి ఈవెంట్స్ అనేది ఏమేమి ఉంటాయి అని అంటే వన్ పాయింట్ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉండడం జరుగుతుంది. అండ్ పుల్అప్స్ ఉంటాయి, బ్యాలెన్సింగ్ ఉంటుంది, nine feets nine feets ditch అనేది ఉంటుంది అన్నట్టు. సేమ్ మనకు ఆర్మీకి ఎలా అయితే ఉంటుందో యాజ్ it is అలానే ఉంటుంది. బట్ ఇక్కడ మీరు గమనించాల్సిన విషయం ఏంటంటే ఇక్కడ పర్టికులర్ టైం అనేది నోటిఫికేషన్ ప్రకారం మెన్షన్ చేస్తాడు. ఫైవ్ థర్టీలో కొడితే సిక్స్టీ మార్క్స్ అంటాడు, ఫైవ్ థర్టీ నుంచి ఫైవ్ ఫార్టీ ఫైవ్ కొడితే ఫార్టీ ఎయిట్ మార్క్స్ అంటారు. బట్ ఇది మనకి అక్కడ యాక్సెప్ట్ అవ్వదు. సో ఎవరైతే ఫైవ్ మినిట్స్ లోపు, సో కాదు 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 ఫైవ్ మినిట్స్ లోపు కూడా కాదు, ఇంకా మనము ఫస్ట్ మనకు రన్నింగ్ పెట్టినప్పుడు టాప్ ఫైవ్లో ఎవరైతే వస్తారో వాళ్ళనే తీసుకుంటారు. ఇంకా అది గుర్తుపెట్టుకోండి, ఇంకా మెంటల్గా అది గుర్తుపెట్టుకోండి. టాప్ ఫైవ్లో ఉండాలి మనము. టాప్ ఫైవ్లో మనం ఉంటే మనం హోప్స్ పెట్టుకోవచ్చు. అంటే టాప్ ఫైవ్లో అంటే రన్నింగ్ ఎంతలో కొడితే టాప్ ఫైవ్లో ఉంటారు, మనకి ఎంత లేదనుకున్నా ఫోర్ ఫిఫ్టీ ఫైవ్ నుంచి ఫైవ్ మధ్యలో చేయగలుగుతారు. సో ఆ ఫైవ్ మధ్యలో ఉంటాకంటే రన్నింగ్ భలే ఎక్స్పర్ట్స్ ఉంటేనే మనము ఇక్కడ రన్నింగ్ టాప్ ఫైవ్లో ఉండగలుగుతాం. కాబట్టి మీరు ఆ విధంగా చూసుకోండి. నెక్స్ట్ వచ్చేసి పుల్అప్స్ అన్నట్టు. పుల్అప్స్ అనేది మనకి ఇండియన్ ఆర్మీకి ఏ విధంగా అయితే ఉంటుందో సేమ్ అలానే ఉంటుంది. సో టెన్ పుల్అప్స్ తీస్తే ఫార్టీ మార్క్స్, నైన్ తీస్తే థర్టీ త్రీ ఉంటుంది, ఎయిట్ తీస్తే ట్వంటీ సెవెన్ ఉంటుంది, సెవెన్ తీస్తే ట్వంటీ వన్ ఉంటుంది, సిక్స్ తీస్తే సిక్స్టీన్ మార్క్స్ అయితే ఉండడం జరుగుతుంది. సో మీరు ఇదొక్కటి గుర్తుపెట్టుకోండి. సో ఈవెంట్స్ కంప్లీట్ అయిపోయిన తర్వాత మనకి మెడికల్ టెస్ట్ అయితే ఉంటుంది. సో మెడికల్ అయిపోయిన తర్వాత మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ ఉంటుంది కదా, జీడీ అండ్ అదేవిధంగా ట్రేడ్మెన్ కనుక చూసుకున్నట్లయితే మనకి రిటర్న్ ఎగ్జామినేషన్ వచ్చేసి జీకేలో ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి. అండ్ ఇది థర్టీ మార్క్స్ ఉంటుంది అన్నట్టు. అంటే క్వశ్చన్ కరెక్ట్ అయితే టూ మార్క్స్ అన్నట్టు. జనరల్ సైన్స్ వచ్చేసి ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, ఫార్టీ మార్క్స్ ఉంటుంది. మ్యాథమెటిక్స్ ఫిఫ్టీన్ క్వశ్చన్స్ ఉంటాయి, థర్టీ మార్క్స్ ఉంటుంది. అండ్ లాజికల్ రీజనింగ్ వచ్చేసి ఫైవ్ క్వశ్చన్స్ ఉంటాయి, ఇది మనకి టెన్ మార్క్స్ ఉంటుంది. ఓవరాల్ ఫిఫ్టీ క్వశ్చన్స్ ఉంటే హండ్రెడ్ మార్క్స్ ఉంటుంది అన్నట్టు. మనకి ఎంత లేదనుకున్నా కానీ ఒక థర్టీ క్వశ్చన్స్ కరెక్ట్ చేయడానికి ప్రయత్నించాలి. నెగిటివ్ మార్కింగ్ ఏముండదు మనకి ఇక్కడ. సో అదేవిధంగా క్లర్క్ కూడా మనకి ఇంటర్మీడియట్ ఏదైతే మనకి అగ్నివీర్ ఆర్మీది ఏదైతే ప్యాటర్న్ ఉంటుందో అలానే ఉంటుంది. సో మనకు నోటిఫికేషన్ అనేది జూన్లో రాబోతుంది కాబట్టి మీరు ఇప్పటి నుంచే ప్రాక్టీస్ చేయండి. సో హండ్రెడ్ పర్సెంట్ మీరు గెటిన్ కావడానికి ఛాన్సెస్ అయితే ఉంటుంది. సో ఎయిటీన్ ఇయర్స్ నుంచి ఫార్టీ టూ ఇయర్స్ వరకు అయితే మనం పెట్టడం జరిగింది కాబట్టి.
సో మనకి జోన్ వైజ్గా తీసుకుంటారు కాబట్టి అదొకసారి మీరు గమనించి మీరు ఎప్పటి నుంచి ప్రాక్టీస్ చేసుకుంటే రన్నింగ్ అనేది మనము ఈసారి సక్సెస్ అవ్వడానికి ఛాన్స్ ఉంటుంది. టీఏలోకే వెళ్ళాలి అని చాలామంది వెయిట్ చేసేవారు కొద్దిమంది ఉంటారు కదా, వాళ్ళకి ఈ విషయం అయితే చెప్తున్నాను. బట్ దీంతో పాటే ఓన్లీ దీనికనే కాకుండా దీనితో పాటు వేరే జాబ్స్ కూడా ట్రై చేయాలి. ఓన్లీ దీనికోసమే వెయిట్ చేస్తానంటే కుదరదు అన్నట్టు మనకి. కాబట్టి ఇదొకటి ఇన్ఫర్మేషన్ ముందుగానే చెప్తున్నాను. దీనికి ముందుగా నుంచి మంచి ప్రిపేర్ అవుతే గెటిన్ అయ్యే ఛాన్సెస్ అనేది ఎక్కువగా ఉంటాయి. So okay, thank you friends, thank for watching, all the best.